ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుబేరుని కానీ మీరు ఇంటికి తెచ్చుకోవాలనుకుంటున్నారా? మరి ఇలా చేయండి, అదేంటో వీడియోలో తెలుసుకుందాం. కుబేరుణ్ణి మీ ఇంటికి తెచ్చుకోవాలంటే ఈ పని చేస్తే సరిపోతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. నవ నిధులకు అధిపతి అయిన కుబేరుడు మీ ఇంట నివాసం ఉండాలంటే నలుపు పసుపును వాడుకోవాలి. ధనాన్ని ఆకర్షించే శక్తి ఈ నలుపు పసుపుకు ఉంది. అరుదైన ఈ నల్లటి పసుపును ఉత్తరాదిన అధికంగా వాడతారు. దక్షిణాదిని వాడకం చాలా తక్కువ. అందుకే నల్లటి పసుపును ఇకపై వాడటం మర్చిపోకండి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. వ్యాపారం చేసే ప్రాంతంలో, గృహాల్లో నల్లటి పసుపును వాడటం ద్వారా ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ నలుపు పసుపు చెక్కను రాతిపై నూరి తిలకంగా ధరిస్తే ధనాదాయం ఉంటుంది. అంతేకాకుండా జాతకం ప్రకారం రాహు దోషాలను ఇది దూరం చేస్తుంది. ఇక శని గ్రహ దోషాలను కూడా ఇది దూరం చేస్తుంది. ఈ పసుపును నలుపు లేదా ఎరుపు రంగు దారంలో కట్టుకొని ధరిస్తే గ్రహ దోషాలు ఉండవు. ఇంతవరకు వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. ఇంకా మన చేతుల్లోనే ఈ నలుపు పసుపు ఉంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల బాధలు అసలు ఉండవు. ఈ పసుపును బీరువాలో ఉంచడం ద్వారా ఆర్థిక సమస్యలు మెల్లమెల్లగా తొలగిపోతాయి. దీనిని ఎరుపు పచ్చ రంగుతో కూడిన పట్టు వస్త్రంలో ఉంచి బీరువాలో ఉంచితే ఆదాయం పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ నల్ల పసుపును తప్పకుండా మీరు వాడి చూడండి. ఆ కుబేరుణ్ణి మీ ఇంటికి తెచ్చుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.